మన మండలాల్లో మంచి నాయకత్వం ఉన్నది.
జై తెలంగాణ. హరీష్ గారికి స్వాగతం, సుస్వాగతం. జై హరీష్ అన్న. హరీష్ అన్న గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం, అన్న కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై తెలంగాణ. అందరూ జైపాల్ రెడ్డి గారికి స్వాగతం. అట్లాగే చింతా ప్రభాకర్ గారికి కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే అందరూ కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి, దయచేసి ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకూడదు, ఎక్కడ డిస్టర్బ్ కాకూడదు దయచేసి. పంతులు అన్న పక్క దయచేసి మిగతా వాళ్ళందరూ పక్కకు పండి. ఎవరు రాకుండా ఉంటే ఎవరికి వాళ్ళు ఉంటే తొందర అవుతుంది. రండి పంతులు. అందరికీ తమ్ముడు మైకు బ్యాటరీ రెడీ పెట్టుకోమా. సారీ మేడం మేడం జయపాండి మీరు అందరితో మాట్లాడిస్తాను. ఓకేనా? నేను అదే చెప్పాను, జయపాండి బా ఇద్దరు మాట్లాడిస్తాను అన్న. వాళ్ళ బ్రహ్మాండం ఇయాటి వచ్చింది వాళ్ళ ఊర్లో, సో ఇద్దరు మాట్లాడతారు మీరు. ఇప్పుడు మన సీనియర్ నాయకులు డిసిసిబి మాజీ చైర్మన్ జైపాల్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమదేవహితం యదాయుః.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ, గౌరవనీయులైన మన మాజీ శాసనసభ్యులు kranthi kiran గారు, అట్లే మన పెద్దలు మాజీ మంత్రివర్యులు harish rao గారికి, మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులుగా గెలిచిన సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు మరియు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ,
అందరూ కూడా ఒకసారి నూతనంగా ప్రజా జౌపేట ప్రాంతం అంతా దద్దరిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, harish rao గారి నాయకత్వం.
ఓడిపోయిన అభ్యర్థులు కూడా 1, 2, 10, 20 ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
ఈ ప్రభుత్వం, ఎందుకంటే రేపు జరగబోయే ఎంపీటీసీ జడ్పీ ఎలక్షన్లో కూడా ఇదే విధంగా మనం అందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి గెలిపించి మనమందరం కూడా కేసీఆర్ గారి వెంబడి ఉండాలి. రేపు జరగబోయే ఎన్నికల్లో మనమందరం కూడా కేసీఆర్ వెంటనే ఉంటున్నామని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు మన పెద్దలు harish rao గారు సంగారెడ్డి కార్యక్రమం ముగించుకొని జయపడకు రావడం జరిగింది. టేక్మాలు, రేగోడు, అల్లాదుర్గు, అందోల్, పుల్కల్, మునుపల్లి, రాయికోడు ఈ అన్ని మండలాల నుంచి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
Thank you Jaipal అన్న కోరుతున్నాను.
ఇంకోటన్నా, మా నియోజకవర్గంలో పోలీసుల వేధింపులు చాలా ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకు. ఎలక్షన్లో మా గ్రామంలో ఉన్న ప్రతి కార్యకర్తను కూడా వేధించారు. ఒక్కొక్క చిన్న చిన్న గ్రామానికి కూడా పెద్ద పెద్ద పోలీసు అధికారులు వచ్చారు. ఎస్పీ గారు కూడా స్వయంగా రంగంలో దిగిరు. కానీ జీప్ వచ్చింది పొద్దున, ఆయన ఇట్టిస్తున్నాడంటే ఓ పోలీస్ స్టేషన్ రమ్మని చెప్తున్నాడు. మరి ఇట్టిస్తాడు ఏం చేసాడు నాకు అర్థం కాలే. వాడు పోలీసు బండి ఒకటి వచ్చింది, ఆయన చూసి అంటే ఇట్టిస్తున్నాడంట. మరి ఎవరికి కనపడింది, వాళ్ళకి ఎట్లా కనపడింది నాకు అర్థం కాదు. ఇట్లాంటి చిన్న చిన్న కారణాలకు పోలీసులు వచ్చి ప్రజల భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీరు మాకు పూర్తి స్థాయిలో అండగా ఉన్నారు. రేపు కూడా మనం కూడా దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. మీకు మాకు అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు కోరుకుంటాను. ధన్యవాదాలు. సో రాయకోడ్ మండల్ ఈ దిశ రాయకోడ్ మండల సర్పంచులు అందరూ కూడా ఇక్కడికి రావాలి. గ్రామ
ఒక్క నిమిషం.
దయచేసి ఏమంటే అటు ఇలాంటి పేరు పిలిచేవారండి. ఇక్కడ నిలబడండి, ఇక్కడ నిలబడండి, ఇక్కడ వద్దు, ఇక్కడ రానియకండి, ఇక్కడ ఎవరిని.
వార్డు సభ్యులు, వార్డు సభ్యులు అన్న, వార్డు సభ్యులు అన్న ఉప sarpanch రాయకోట్ శివకుమార్, వార్డు సభ్యులు సంగీత గారు. ఓకే sarpanch sir. Next Hasnabad Raikot, Hasnabad Kuljamma గారు, అదేవిధంగా ఉప sarpanch వార్డు సభ్యులు. దయచేసి మీరు అంతా దూరం ఉండాలి.
బాబు లిస్ట్ అది కడి మరి ఏ పిలువే sarpanch మీరు మీరంతా కూడా రాకూడదు, మీరు రాకూడదు.
తుల్జమ్మ
మరి నువ్వు నోటు.
హస్నాబాద్ తుల్జమ్మ హనుమంతు, అదేవిధంగా దయచేసి సింగ్టం శ్రావణి నిరంజన్ గారు.
నరసింహ
sarpanch.
నెక్స్ట్ శంషాదీపూర్ మీద ఒక దగ్గరనే ఉండాలి, ఇక్కడ ఆగండి. శంషాదీపూర్ వాళ్ళు తర్వాత మౌనపల్లి, శంషాదీపూర్ తర్వాత మౌనపల్లి, శంషాదీపూర్ సిల్వర్ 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 మొత్తం చేసేయండి. సిల్వర్ శివకుమార్ వార్డు మెంబర్లు నాయకులు. సిల్వర్ సిల్వర్.
కాలికి బల్పం పట్టకుండా రేవంత్ రెడ్డి ఊరూరు తిరిగిండు. మా కాంగ్రెస్ లో ఓట్లేయింది, బతుకమ్మ చీరలు కట్టుకొని వచ్చి ఓట్లేయింది. కానీ ఏం చేసింది? కళ్ళు నెత్తికెక్కి అహంకారంతో మాట్లాడిండు. ఇక బీఆర్ఎస్ మొదలరా, బీఆర్ఎస్ విత్తనాన్ని మొదలని అన్నాడు. అన్నాడా? భూమిని చీల్చుకొని విత్తనం ఎట్లా మొలుస్తుందో బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి గుండెల్లో నుంచి గెలిచింది. ఒక్కటి గెలవలే. రేవంత్ రెడ్డి నువ్వు విత్తనం మొలవని అంటే నీ గుండెల్లో నుంచి 4000 మంది సర్పంచులు మొలిచిరు బిడ్డ, జాగ్రత్త.
ఒక్కటి కాదు, ఇద్దరు కాదు, 4000 గెలిచిండ్రు. అరే మా గవర్నమెంట్ ఉన్నాడు 10 పైసలు గెలవలే, నీ గవర్నమెంట్ లో 40% గెలిచింది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఇది దేనికి సంకేతం? మళ్ళా వచ్చేది గులాబీ జెండా, కేసీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. మా క్రాంతి గారు అన్నారు ఇప్పుడే, పోలీసులు జర జాదా హుషారు చేస్తుర్రన్నా, తిప్పలు పెడుతుర్రన్నా అన్నాడు. ఎస్పీ గారు జాగ్రత్త, మా కార్యకర్తలను ఎవరన్నా ఇబ్బంది పెడితే ఇంకా 2 ఏళ్ల మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, మా అక్క చెప్పినట్టు మంత్రి నేనే వస్తా, మీ సంగతి చెప్తా. పోయిన తాప మనం ఎవరిని ఏమనలే, ఎంతసేపు పని చేయాలి పని చేయాలి, పని పడబడ్డది. 200 పింఛన్లు 2000 చేసిండు కేసీఆర్. ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్. కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు. రైతు బంధు ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చిండు. రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇంటికే పంపించిండు మన కేసీఆర్. అట్లా ఎన్నో పనులు చేసిండు. గొర్రెలు ఇచ్చిండు, చేప పిల్లలు ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, చాలా మంచి కార్యక్రమాలు చేసిండు. మనం ఎంతసేపు పని ఎట్లా చేయాలనో ఆలోచన చేసినాం. ఈ తాప మాత్రం ప్రజలకు పనిచేస్తాం. ఎవడెవడైతే మా వాళ్ళని తిప్పలు పెట్టిండ్రో వాళ్ళ పని కూడా పడతాం. మీరు ధైర్యంగా ఉండండి. అరే తక్కువ మాటనాయి, పోలీసులను పెట్టినా, పైసలు వంచినా, మద్యాన్ని వారించినా మా andole లో 72 మంది సర్పంచులు గెలిచింది. ఇలా అద్భుతమైన విజయాన్ని సాధించారు. మీ అందరికీ శుభాకాంక్షలు. అంతా బగపరిచిన వాళ్ళు, పేదోళ్ళు, పైసలు లేవు, కానీ ప్రజల హృదయాల్లో మంచి పేరుంది కనుకనే మీరు అందరూ గెలిచారు. పాపం కొంతమంది తమ్ముళ్ళు ఓడిపోయిండ్రు, వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నా దృష్టిలో గెలిచిన సర్పంచ్లకు బాధ్యత ఉంది, ఓడిపోయిన sarpanch అభ్యర్థులకు భవిష్యత్తు ఉన్నది. భవిష్యత్తు ఉన్నది ఎందుకంటున్నా, ఈ తాపని అందరూ చూసినా పోయిన తాప ఓడిపోయిన వాళ్ళకి ఇప్పుడు గెలిచారు చాలా మంది. ఈ తాప ఓడిపోయారు కదా, మళ్ళీ తాప మన గవర్నమెంట్ ఉంటుంది, మళ్ళీ మీరే గెలుస్తారు, గ్యారంటీ గెలిపిస్తారు మీ అందరూ. పాపం కొంతమంది ఓడిపోయిన బాధపడకండి, మా గెలిచిన వాళ్ళకు మీరు కూడా ధైర్యంగా ఉండండి. పైసలు వస్తాయా రావా డౌట్ అవసరం లేదు. కేసీఆర్ ఉండగా ఒక మంచి పని చేసిండు.
15వ ఆర్థిక సంఘం నుంచి వచ్చే డబ్బులు రూపాయికి 85 పైసలు డైరెక్ట్ గా sarpanch అకౌంట్లకు పంపించే నిర్ణయం ఆనాడు మనం తీసుకున్నాం. రేవంత్ రెడ్డి ఆపలేడు, నా మోడీ గారు ఆపలేడు. మీకు డైరెక్ట్ గా మీ అకౌంట్ లోనే డబ్బులు వచ్చి పడతాయి. మీ ఊర్లో మంచి చెడు చేసే అధికారం మీకే ఉంటది. మీరెవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. రెండవది, ఇవాళ ఈ చెక్ పవర్ ఎవరికి ఉన్నది? నా ఎమ్మెల్యేకి ఉన్నది, ముఖ్యమంత్రికి ఉన్నది, ప్రధానమంత్రికి ఉన్నది. ఇవాళ రాజకీయ ప్రజా ప్రతినిధుల్లో చెక్ పవర్ అంటూ ఎవరికైనా ఉన్నదంటే అయితే భారత రాష్ట్రపతికే ఉంటది, తప్పితే మా sarpanch గారికే చెక్ పవర్ ఉంటుంది. మీరంతా పవర్ఫుల్, మీరు మంచిగా పనిచేయండి. ఒక్కటే సూచన నాది, గెలిచాక జర మాట మారద్దు, అంగిలాగు మారద్దు.